ప్రబోదయం అందరికీ ప్రేసూడండి బాగున్నారా ఇదిన వాగ్దానము నహం గ్రంథము ఒకటే అధ్యాయము ఏడు వచ్చినము ఇహోవా ఉత్తముడు శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము తన ఎందు నమ్మకించు ఆయన ఎరుగును యుదికా కా సమయంలోనే ఉత్తముడు మన నమ్ముకున్న దేవుడు ఉత్తముడు మంచివాడండి ఆయన మన జీవితంలో మంచి చేస్తారు తప్ప కీడు చేసే దేవుడే మాత్రం కూడా కాదు మనం చాలా సార్లు మన జీవితంలోనే మంచి జరగకపోతే దేవుడు నాకు కీడే చేస్తాడు అని అనుకుంటాం కానీ మనకి ఏది చేసినా ఏది మంచితో మన జీవితంలోనే అది అది మాత్రమే దేవుడు మన జీవితంలోనే జరిగిస్తారు కాబట్టి ఉది కాదు సమయంలోనే ఆయన ఎందు శ్రమదినమున ఆయనను దుర్గము మన శ్రమదినం వచ్చినప్పుడు మనుషుల వైపు కాకుండా ఆయనే మనకు ఆశ్రయ దుర్గంగా ఉంటే నేను మనల్ని ఎరిగిన వాడై ఉన్నాడని దీనికి వాక చెప్తున్నాయి దేవుని దృష్టిలో మనం పడితే చాలా గ్రేట్ అండి ఎందుకంటే ఆయన ఏం చెప్తున్నారంటే తన ఎందు నమ్మిక ఉంచువారని ఆయన ఎరుగును అంది అని ఒక లెక్కనాలు చెప్తున్నాయి దేవుడు మళ్ళీ ఎరుగుతాడంటే ఆయన ఆయన ఎందు మనం నమ్మిక ఉంచుతాయి కాబట్టి ఉదయం కాదు సమయంలోని మనుషులు వైపు కాకుండా దేని మీద చూద్దాం దేని మీద ఉంచుదాం అద్దాం ప్రార్థన చేసుకుందాం జిమ్ గల దేవుడా సజిమ్ గల దేవుడా నీకు కొందనాలు చెల్లుస్తున్నాం దేవా నువ్వు ఉత్తముడు మంచివాడవు అందని నీకు కొందనాలు చెల్లుస్తున్నాం మీరు మా బ్రతుకుల్లో చేసిన ప్రతి ఒక్క మేల్ను బట్టి ప్రతి ఒక్క కీడ్ని బట్టి ప్రతి ఒక్క దాన్ని బట్టి కూడా మీ స్థులు చెల్లిస్తున్నాం ప్రభావ అయ్యా మేమైతే మంచి చెడు అని మేము అనుకుంటాం కానీ మీరు మాకు ఏది చేసినా మాకు మీరు మేలుకే చేస్తారు అని బట్టి మీకు కోట్ల కోట్ల వందనాలు చెల్లుస్తూ అయ్యా నేను నమ్మకించున్నందుకు మమ్మల్ని ఎరిగి ఉన్నామని మీరు ఆకలేఖనాలు చెప్తున్నాయి మమ్మల్ని మీరు ఎరిగి ఉన్నందుకు మీకు వందనాలు చెల్లుస్తున్నాజ నేను చేస్తు నమ్మని నడుచున్నాను తండ్రి